హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చి బోటి కూర అనేది మీకు చూపిస్తున్నాను. ఇది చాలామంది ఇష్టంగా తింటారండి. ఇది ఎలా చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది, ఈజీ ప్రాసెస్లో నేను మీకు చూపిస్తున్నాను. బోటి కూరని బాగా శుభ్రం చేసినాక ఒక ఏడెనిమిది సార్లు అనేది వాష్ చేయాలండి. అప్పుడు నీసు వాసన లేకుండా ఉంటుంది. నేను తీసుకున్న బోటి కూర అండి ఒక కేజీన్నర ఉంటుందన్నమాట. డైరెక్ట్గా కుక్ చేసుకునే ప్రాసెస్ నేను మీకు చూపిస్తున్నాను. మనం మూడు గంటలు ఆయిల్ వేసుకోవాలండి. ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు, ఒక అర డజన్ పచ్చిమిరపకాయలు వేసి వేయించుకొని ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని అనేది ఫ్రై చేసుకోవాలి. తర్వాత క్లీన్ చేసుకున్న బోటీని ఇలా వేసేసుకోవాలండి. వేసేసుకొని కొంచెం పసుపు వేసుకొని మొత్తం కలయి పెట్టుకోవాలండి. అప్పుడు దానిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి నీసు వాసన కూడా పోతుందండి. సగం కుక్ అయినాక అప్పుడు ఉప్పు అనేది వేసుకోండి. అప్పుడు వేసుకోవడం వలన బోటి తొందరగా ఉడుకుతుంది, ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుంది. బోటీలో ఉన్న నీరంతా ఉడికిపోయి ఇంకా కొంచెం పావు ఉన్నప్పుడు మనం ఒక పావు కేజీ టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పది నిమిషాలు అనేది కుక్ చేసుకోవాలండి. నీరంతా దగ్గరకు వచ్చి ఉడికినాక గరం మసాలా పొడి, కారం అనేది వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలియ పెట్టాలండి. బోటీ కర్రీ అనేది చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇది గోంగూరతో కూడా చేస్తారు, చాలా టేస్ట్ బాగుంటుందండి. టైంలో మనం టేస్ట్ అనేది చూసుకోవాలి. ఏదైనా తగ్గితే అది వేసుకోవాలన్నమాట. నాకు కొంచెం ఉప్పు తగ్గిందండి, ఉప్పు అనేది వేసుకున్నాను. ఇప్పుడు అనేది ఒక చిన్న గ్లాస్ వాటర్ అనేది వేసుకొని మొత్తం కలిపేసేసి ఒక పది నిమిషాలు అనేది లో ఫ్లేమ్లో అనేది కుక్ చేసుకోవాలండి. ఆ వాటర్ అంతా ఇంకినాక గుజ్జులాగా వస్తుంది. అప్పుడు కొత్తిమీర వేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే బోటీ కర్రీ అనేది రెడీ అండి. బోటీ కర్రీ అనేది మా అమ్మ చాలా బాగా వండుతుందండి. అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.